Sir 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 అమ్మా,
రాష్ట్రం ధారయతాం ధ్రువం. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయుష్దీర్ఘం
సార్ కొద్దిగా వెనక్కి సార్.
భద్రాన్ భద్రగుణాన్ సదాతు శ్యామకామపితः పితామహపితः శేషాంగసయస్మాకం రమో హీరమో హీరగరభీ
ప్రసన్నవరదా భవంతు. దాతుం యజ్ఞాయ దాతుం యజ్ఞపదే
సార్.
తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దహబలం తదేవ లక్ష్మీపదే ఆయుర్మరోగాం దరిద్రమస్సరమరణం భద్రానభద్ర.
Sir sir. Sir sir.
Sir Kommi Lakshmanarayana గారు దయచేసి.
సార్ కనబడు.
శ్రీనివాసరెడ్డి గారు. అదేవిధంగా ఒక వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి ఏ పార్టీ అయినా సరే రైతుకి యూరియా ఇవ్వాల్సిన బాధ్యత ఆనాడు ప్రభుత్వంలో కానీ ఈనాటి ప్రభుత్వంలో కానీ అందరికీ ఉండింది. కానీ ఆయన నీతులు ఒలివిస్తున్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆనాడు ప్రభగిరిపట్నం ఆర్బీకే నుంచి రవీంద్ర నాయుడికి 30 యూరియా కట్టలు ఇచ్చారని ఇక్కడున్న ఏఓని మరియు అక్కడ ఉన్నటువంటి విఓఎస్ని ముగ్గురిని అల్లూరు, ఉదయగిరి, సీతారాంపురం వేయించాడు. ఏ పాపం చేశారో తెలుసా అధికారులు? ఒక రైతుకి 30 కట్టలు తెలుగుదేశానికి యూరియా ఇచ్చారని ఈయన వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి వాళ్ళ ముగ్గురిని రాత్రి రాత్రి మార్చాడు. అలాంటి నీచమైనటువంటి సంస్కృతి ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్లో మా పెద్దలు చంద్రమోహన్ రెడ్డి మాకు నేర్పల. ఈరోజు ఏ పార్టీ అయినా రైతుకు అవసరమైతే వెన్నంటి ఉండి పనిచేయమని చెప్తున్నాడు. నీకు రాజకీయ జీవితం ఇచ్చినటువంటి పొదలకూరు మండలంలో నువ్వేం చేసావని అడుగుతుండా. ఒకసారి జిల్లా పరిషత్ చైర్మన్గా, మంత్రిగా, ఎమ్మెల్యేగా 2 సార్లు ఉండి మా గ్రామాలలో 30 సంవత్సరాల నాడు సోమశిల దక్షిణ కాలువ వదిలేస్తే, అదే విధంగా వదిలేస్తే 17, 18లో మంత్రిగా ఉన్నటువంటి చంద్రమోహన్ రెడ్డి మా గ్రామాల 5-6 గ్రామాలకి నీళ్లు ఇచ్చి ఈరోజు భగీరథుడిగా ఆ గ్రామాలలో అక్కడ నీళ్లు వెళ్తుంటే ఏ పార్టీ వాడైనా, ఏ కులం వాడైనా, ఏ మతం వాడైనా ఈ నీళ్లు చంద్రమోహన్ రెడ్డి పుణ్యాన్ని వచ్చి నేను ఈరోజు చెప్పుకుంటున్నటువంటి ఘనత, అటువంటి మంచి కార్యక్రమాలు చేసినటువంటి నాయకుడు చంద్రమోహన్ రెడ్డి. ఈరోజు కండలేరు లిఫ్ట్ 20-30 టీఎంసీలు పడిపోతే ఆ కాలం మీద నమ్మకం లేదు రైతులకి, పైరు పెడితే నీళ్లు ఎట్లా వస్తాయని. అలాంటి వేల ఎకరాలకి అక్కడ లిఫ్ట్ ఏర్పాటు చేయించింది చంద్రమోహన్ రెడ్డి గారు. ఈరోజు డ్యాములో సోమశిలలో నీళ్లున్న తెలుగు గంగలో పైరు పెట్టుకుంటున్నాం. ఎందుకంటే అక్కడి నుంచి తెలుగు గంగకు వస్తే మోటార్ ఈ గవర్నమెంట్ లాగా మన ఈ గవర్నమెంట్ ఉండుంటే నువ్వు అసలు నీ జీవితకాలం జైల్లోనే జరిపి ఉండేది అనేది నేను తెలియజేసుకుంటున్నా. ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత పొదలకూరు పోలీస్ స్టేషన్లో మీరు చూడండి, 307 SC ST కేసులు మేము ప్రోత్సహించట్లే. నిజాయితీగా తప్పు జరిగితేనే ఏమన్నా కట్టమంటున్నాం తప్పితే తప్పు లేకుండా బెదిరించుట కోసం మేము ఇక్కడ మా నాయకుడు నేను ఏదైనా చెప్పా కానీ ఏం వస్తానే దాంట్లో అంత గ్రావిటీ ఉందా అని 5 తడవలు అడుగుతారు. లేదా అది ఒకటో బాగా ఇబ్బంది ఉండవా ఊరికే వాళ్ళు పెట్టిన అనే స్వభావం, పక్కవాడు ఇబ్బంది పెట్టకూడదనే స్వభావం ఉన్నటువంటి చంద్రమోహన్ రెడ్డి నీకు ఎక్కడ పోలికని నేను అడుగుతున్నా. కాకపోతే నీతో మేమందరం కూడా ఆయన మీతో పోటీ చేయాల్సిన పరిస్థితి. అంటే ఈ నియోజకవర్గంలో నీ యొక్క మనస్తత్వానికి, చంద్రమోహన్ రెడ్డి మనస్తత్వానికి ఎక్కడ పొంతనే ఉండదు. అక్కడ మేము ఉన్నటువంటి మాకు అందరికీ తెలుసు, మీ కాడ ఉన్నటువంటి మీ నాయకులకు కూడా తెలుసు ఇక్కడ ఉన్నటువంటిది ఏంది, అక్కడ ఉండేది ఏంది అనేది.
మస్తాన్ బాబు గారు, అట్లే minimum wages corporation chairman Pedakur Srinivasa Reddy గారు, అదేవిధంగా inland waterways corporation chairman Pedakuru Srinivasa Reddy గారు, మస్తాన్ బాబు, ఇద్దరు మెంబర్స్ మళ్ళీ భాస్కర్ రెడ్డి, వీళ్ళ ముగ్గురు ఛార్జ్ తీసుకున్నారు. అందుకని వాళ్ళ ముగ్గురు సభ్యులు నిత్యం రైతుల సమస్యలు పరిష్కారం కోసం కృషి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ, పొదలకూరు విషయానికి వచ్చేటప్పటికి పొదలకూరులో ఆయన జన్మభూమి, ఆయన తోడేరు రెడ్డి గారిది, ఆయన సొంత మండలం. అయితే చీకురు బుర్లంత పని కూడా చేయలే. ఆయన కుమార్తె పాపం బిడ్డ చెప్తున్నది, మా నాయన చీమకు కూడా అన్యాయం చేయడం, చీమలకి దోమలకి ఆయన అన్యాయం చేయడు, చేస్తే మనుషులకే చేస్తాడు. ఇక్కడ ఉదయగిరి నారాయణ సర్వేపల్లి నియోజకవర్గం కాదు, పక్కన రూరల్ నియోజకవర్గం. నేను హైదరాబాద్లో ఉండా, హ్యాపీగా 2 రోజులు రెస్ట్ తీసుకుంటా. రూరల్లో ఆయన్ని చంపేస్తే నాకేమి అనుకుంటే, నాకేం ఓట్లు ఏమైనా వాళ్ళు ఓట్లు వస్తాయి అనుకుంటే, ఇక్కడికి వచ్చి మళ్ళీ ఢిల్లీకి పోయి ఈరోజు ఆ అమ్మాయి 35,000 40,000 జీతం నేషనల్ ఎస్సీ కమిషన్ ఢిల్లీ నుంచి తీసుకొచ్చి వాళ్ళకి 3 సెంట్లు ఇళ్ల స్థలం, 3 ఎకరాల పొలం, 8,24,000 రూపాయల డబ్బు, పర్మనెంట్ జీతం, గవర్నమెంట్ ఉద్యోగం, మళ్ళీ 5,000 రూపాయలు పెన్షన్. కరుణాకరు ఎస్సీ కావలి ఇంత పెద్ద ఆత్మహత్య లెటర్ రాసేసి చనిపోయినాడు. ఫలాని ఎమ్మెల్యే మనుషులు ఇద్దరు రెడ్డి గారులు, 3 సంవత్సరాలు అయిపోయింది నన్ను చేపలు పట్టుకొని ఇలా, నా ఇల్లు తాకట్టు పెట్టా, నా ఇల్లు పోతుంది ఆక్షన్లో, నాకు ఆ చేపలు పట్టించి మా ఇల్లు కాపాడండి అని చెప్పి ఆత్మహత్య లెటర్ రాసి చచ్చిపోయినాడు కరుణాకర్ కావలి. ఓట్ల కోసం చూసామా? పోయి బాడీ దగ్గర నిలబడ్డా నేను, శవం దగ్గర నిలబడ్డా, పోరాడాం. పెట్టించి వాళ్ళిద్దరు రెడ్లని అరెస్ట్ చేయించి, రెడ్డి గారిని అరెస్ట్ చేయించి, ఆ చేపలు పట్టించి వాళ్ళ అప్పులు కట్టుకొని, మళ్ళీ ఆ అమ్మాయి గవర్నమెంట్ ఉద్యోగం, మళ్ళీ 8,25,000 డబ్బు, 3 సెంట్ల ఇళ్ల స్థలం, 3 ఎకరాల పొలం. అది కాకుండా ఆ ఇల్లు తాకట్టు పెట్టిన 9 లక్షల చిల్లర మన బీద రవిచంద్ర యాదవ్, మాలపాటి సుబ్బానాయుడు డబ్బులు కట్టి విజయవాడ నుంచి లోకేష్ బాబుని రమ్మని ఆయన్ని రిసీవ్ చేసుకొని రోడ్డు మీద నడిచిపోయి ఆ కరుణాకర్ భార్య తల్లికి వాళ్ళ తండ్రికి ఆ చెక్ అందజేశాం. ఏమనంటే వాళ్ళ ఇల్లు ఇడిపించి మనవాళ్ళ డబ్బులు పెట్టి ఆత్మహత్యలో ఆ జాబ్ రాశాడు, నా ఇల్లు వదిలిపెట్టించాను. లోకేష్ బాబు చేత ఇంటికి ఇప్పించాం. పక్క రోజు ఏంటో తెలుసా, రవిచంద్ర మీద, నా మీద, సుబ్బానాయుడు మీద, మాతో నడిచిన వాళ్ళ మీద 14 మంది మీద పోలీస్ స్టేషన్లో కేసు పెట్టించారు. ఏమంటే రోడ్డు మీద నడిచామంట. చచ్చిపోయిన ఆయన భార్య బిడ్డలకి చెక్ ఇప్పించామంట. ఎంత పాపం! అటువంటి కేసులు నా మీద 18 కేసులు పెట్టించి ఆయన చీమకు కూడా ద్రోహం చేయడంట తోడేరు రెడ్డి. ఆ వావిలేటిపాడులో 7 మంది ఎస్సీ మాల, 4 ఎకరాల 20 సెంట్లు నువ్వు కబ్జా చేసేస్తే నీ ఫెన్సింగ్ పగలగొట్టించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయించా. ఈరోజు ఎకరా 7 కోట్లు, 7 మంది 4 ఎకరాల 20 సెంట్లు, ఇంచుమించు 30 కోట్లు. ఎవడప్ప సొత్తు అంట. ఆ పక్కనుండే 10 మంది రిటైర్డ్ ఉద్యోగులది.